వేదాంత నుంచి ఒక సంచలన నిర్ణయం వచ్చేసింది. తన కిరీటంలో కలికితురాయిలాంటి హిందుస్తాన్ జింక్లో తన వాటాను అమ్మేస్తోంది. ఈ ఊహించని అడుగు వెనక ఉన్న అసలు కథేంటో ఈ విశ్లేషణలో మనం చూద్దాం.
అవును, ఈ ఒక్క ప్రకటనతో ఆర్థిక ప్రపంచంలో ఒక రకమైన అలజడి మొదలైంది. ఇంతకీ ఈ స్ట్రాటజిక్ మూవ్ మార్కెట్లను ఎంతలా కుదిపేసిందో చూద్దామా? అయితే ఇక్కడ అసలు ప్రశ్నేంటంటే, ఒక కంపెనీ తన అత్యంత విలువైన ఆస్తిని అది ఇలాంటి టైంలో ఎందుకు అమ్ముకోవాలి? కరెక్టే కదా? సరే, దీని వెనకున్న కారణాలేంటో కొంచెం లోతుగా చూద్దాం.
సరే, ముందుగా ఈ డీల్ మార్కెట్ను ఎంతలా షేక్ చేసిందో చూద్దాం. ఇది మామూలు లావాదేవీ కాదండి, ఏకంగా $1 బిలియన్ ప్రకంపన.
Ramthamedia ఎడిటోరియల్ టీం వాళ్ళేమన్నారంటే, ఈ వార్త దలాల్ స్ట్రీట్లో ప్రకంపనలు సృష్టించింది అని. అంటే చూడండి, ఆ ఒక్క మాట చాలు ఈ ప్రకటన ఎంత సడన్గా, ఎంత ఇంపార్టెంట్గా వచ్చిందో అర్థం చేసుకోవడానికి.
ఈ డీల్ విలువ ఎంతనుకుంటున్నారు? అక్షరాల 4,600 కోట్ల రూపాయలు. వావ్! ఈ ఒక్క నంబర్ చాలు ఈ డీల్ ఎంత పెద్దదో, ఎంత ముఖ్యమైనదో చెప్పడానికి.
సరే, ఇంత పెద్ద డీల్ అంటున్నారు కదా, అసలు దీని వెనుకున్న పద్ధతి ఏంటి? దాన్ని ఇప్పుడు మనం సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన పదం ఆఫర్ ఫర్ సేల్, అంటే OFS. సింపుల్గా చెప్పాలంటే ఇదొక పబ్లిక్ ఆక్షన్ లాంటిదన్నమాట. అంటే పబ్లిక్ మార్కెట్లో లిస్ట్ అయిన కంపెనీ ప్రమోటర్లు వాళ్ల షేర్లను ఒక పారదర్శకమైన వేలం పద్ధతిలో ప్రజలకు అమ్ముతారు. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ ప్రాసెస్ ఇది.
ఓకే, ఈ OFS details చూస్తే మనకు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుస్తాయి. వాళ్ళు అమ్ముతోంది హిందుస్తాన్ జింక్లో 1.59% వాటా. ఫ్లోర్ ప్రైస్ అంటే కనీస ధర ₹655 పెట్టారు. కానీ అప్పుడు మార్కెట్లో దాని ధర ఎంతుందో తెలుసా? ₹727. ఇక బిడ్డింగ్ విషయానికి వస్తే జనవరి 28న పెద్ద పెద్ద సంస్థలకి, 29న మనలాంటి రీటైల్ ఇన్వెస్టర్లకు అవకాశమిచ్చారు.
అయితే వేదాంత సరిగ్గా ఇదే టైంని ఎందుకు సెలెక్ట్ చేసుకుంది? దీని వెనక కొన్ని స్ట్రాంగ్ రీజన్స్ ఉన్నాయి. ఆ కారణాలన్నీ కలవడమే ఈ పర్ఫెక్ట్ సిల్వర్ స్టార్మ్కి దారితీసింది. ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, రెండు విషయాలు ఒకేసారి జరిగాయి. ఒకటి, వేదాంతకి డబ్బులు చాలా అవసరం పడ్డాయి. రెండు, అదే టైంలో హిందుస్తాన్ zinc stock price all time హైలో ఉంది. ఈ రెండు కలవడంతో అమ్మడానికి ఇదే పర్ఫెక్ట్ టైం అని వాళ్ళు డిసైడ్ అయ్యారు.
ఈ డెసిషన్కి దారితీసిన ఈవెంట్స్ని ఒకసారి చూస్తే మనకు క్లారిటీ వస్తుంది. 2025 సెకండ్ క్వార్టర్లో వెండి ధరలు పెరిగాయి. దాంతో HZ stock 500 mark దాటేసింది. ఆ వెంటనే థర్డ్ క్వార్టర్లో వేదాంత వాళ్లు తమ అప్పులు తగ్గించుకోవడానికి ఒక గ్లోబల్ ప్లాన్ అనౌన్స్ చేశారు. ఫైనల్గా జనవరి 2026లో HZL record profits ప్రకటించింది. ఇంకేముంది, OFS launch చేయడానికి పర్ఫెక్ట్ గ్రౌండ్ సెట్ అయిపోయింది.
ఈ గ్రోత్ ఎంత డ్రామాటిక్గా ఉందో చూడండి. గ్లోబల్గా సిల్వర్ ప్రైసెస్ పెరగడం వల్ల జస్ట్ 6 నెలల్లో హిందుస్తాన్ జింక్ స్టాక్ ప్రైస్ ఏకంగా 66% పెరిగింది. ఈ ఒక్క రీజన్ చాలు అమ్మడానికి ఇదే కరెక్ట్ టైం అని వేదాంత అనుకోవడానికి. ఈ డీల్ ఇంపాక్ట్ కేవలం స్టాక్ మార్కెట్కే పరిమితం కాలేదు. దీనివల్ల సమాజంలో, ఆర్థిక వ్యవస్థలో కూడా చాలా మార్పులొచ్చాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ ఒక్క సంఘటనతో ఇండియాలో ఇన్వెస్ట్మెంట్ హ్యాబిట్స్ మారుతున్నాయి. ఎలాగంటే, ఇప్పుడు ఇన్వెస్టర్లు ఫిజికల్గా వెండి బార్స్ కొనడం మానేసి వెండిని ప్రొడ్యూస్ చేసే కంపెనీల స్టాక్స్ కొంటున్నారు. అంతేకాదు, టైర్ 2, టైర్ 3 సిటీలలో ఉండే చిన్న ఇన్వెస్టర్లు కూడా ఇప్పుడు మార్కెట్లో పార్టిసిపేట్ చేయగలుగుతున్నారు. ఇది ఇండియా రీటైల్ ఇన్వెస్ట్మెంట్ సెక్టర్ ఎదుగుదలలో ఒక ముఖ్యమైన మైలురాయి లాంటిది.
అసలు చెప్పాలంటే ఇదొక పెద్ద ట్రెండ్లో భాగం. ఇండియాలోని పెద్ద పెద్ద కంపెనీలు ఏం చేస్తున్నాయంటే, తమ అప్పులు తీర్చుకోవడానికి ఈ స్ట్రాంగ్ స్టాక్ మార్కెట్ని వాడుకుంటున్నాయి. దీన్నే ఎక్స్పర్ట్స్ డీలెవరేజింగ్ వయా ఈక్విటీ అంటారు. అంటే సింపుల్గా తమ షేర్లను అమ్మి వచ్చిన డబ్బుతో అప్పులు కట్టేయడమన్నమాట.
అయితే ఇలాంటి పెద్ద పెద్ద డీల్స్ వెనుక కేవలం నెంబర్స్, లాభనష్టాలే ఉండవు. ఒక హ్యూమన్ యాంగిల్ కూడా ఉంటుంది. ముఖ్యంగా రోజంతా మార్కెట్ని చూస్తూ ఉండే ట్రేడర్లపై విపరీతమైన ప్రెషరుంటుంది. ఆ హ్యూమన్ కాస్ట్ గురించిప్పుడు కాస్త మాట్లాడుకుందాం.
మార్కెట్ ఎంత వాలటైల్గా ఉంటే ట్రేడర్ల మెంటల్ స్ట్రెస్ అంత ఎక్కువగా ఉంటుంది. ఈ రెండింటికి డైరెక్ట్ లింక్ ఉంది. చూడండి, మార్కెట్లో ప్రైసెస్ సడన్గా మారినప్పుడు వాళ్ళ బాడీలో స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ పెరిగిపోతుంది. ఎక్కువ ట్రేడింగ్ జరిగేటప్పుడు ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అంటే ఫోమో, యాంగ్జైటీ వచ్చేస్తాయి. మార్కెట్ అన్సర్టెంటీ వల్ల డెసిషన్స్ తీసుకోలేక అలిసిపోయి నిద్ర కూడా సరిగ్గా పట్టదు.
ఇలాంటి హై ప్రెషర్ టైమ్స్లో ప్రొఫెషనల్ ట్రేడర్లు ఎదుర్కొనే ఫిజికల్ ప్రాబ్లమ్స్ కూడా చాలానే ఉంటాయి. గంటల తరబడి ఒకే పోస్చర్లో స్క్రీన్స్ చూస్తూ కూర్చోవడం వల్ల మెడనొప్పి రావడం, కళ్లమీద స్ట్రెయిన్ పడి డిజిటల్ ఐ స్ట్రెయిన్ రావడం, ఇక కంటిన్యూస్గా డెసిషన్స్ తీసుకోవడం వల్ల మెంటల్గా ఎగ్జాస్ట్ అయిపోవడం, ఇవన్నీ కామన్.
సరే, అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడసలు ప్రశ్న, తర్వాత ఏంటి? ఈ డీల్లో ఉన్న కంపెనీల ఫ్యూచరేంటి? మార్కెట్ భవిష్యత్ ఎలా ఉండబోతుంది? ఒకసారి చూద్దాం.
ఇప్పుడు మార్కెట్ వాచర్స్ అందరూ నాలుగు విషయాలను చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. ఫస్ట్, డీమ్యాట్ బ్యాలెన్స్, అంటే రీటైల్ ఇన్వెస్టర్లు వాళ్ల అకౌంట్లో డబ్బులు రెడీగా పెట్టుకున్నారా లేదా అని. సెకండ్, ఫ్లోర్ ప్రైస్ అనాలిసిస్, అంటే స్టాక్ ప్రైస్ ₹685 సపోర్ట్ లెవెల్ పైన నిలబడుతుందా లేదా అని చూడటం. థర్డ్, ఇన్వెస్టర్ కేటగిరీ, అంటే బిడ్స్ అన్నీ కరెక్ట్ కేటగిరీలో పెట్టారా లేదా అని చెక్ చేసుకోవడం. ఇక ఫైనల్గా fourth point, global silver prices. ముఖ్యంగా అమెరికా కామెక్స్ మార్కెట్ని వాచ్ చేస్తున్నారు, ఎందుకంటే ఆ ధరలు డైరెక్ట్గా HZL వాల్యూని ప్రభావితం చేస్తాయి.
ఒక చివరి ప్రశ్నతో ముగిద్దాం. ఈ రోజుల్లో గ్రీన్ ఎనర్జీకి డిమాండ్ పెరుగుతోంది కదా. సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్, వీటన్నింటికీ వెండి చాలా అవసరం. సో ఈ నేపథ్యంలో సిల్వర్, అదేనండి వెండి, కొత్త గోల్డ్గా మారుతోందా? ఇది మనందర్నీ ఆలోచింపజేసే పెద్ద ప్రశ్న.